Hello viewers, welcome to my channel. Hero Venkatesh కన్నా ఎక్కువగా సంక్రాంతికి వస్తున్నాంని పండగ బరిలో దింపాలనే పట్టుదల దర్శకుడు Anil Ravipudi దనే విషయం ఓపెన్ సీక్రెట్. గేమ్ చేంజర్ లాంటి పాన్ ఇండియా మూవీ ఉన్న నిర్మాత Dil Raju మీద ఒత్తిడి చేసి ఒప్పించడంలో సక్సెస్ అయ్యాడు కాబట్టే ఇవాళ ఇది సాధ్యమైంది. టైటిల్ కూడా దానికి తగ్గట్టు ఉండడంతో నో అనేందుకు ఆస్కారం లేకుండా పోయింది. ఇక అక్కడి నుంచి ప్రమోషన్లు నెక్స్ట్ లెవెల్కు వెళ్ళిపోయాయి. వెరైటీ, చిత్ర విచిత్రం అంటూ ఏవేవో కామెంట్లు వచ్చినా సరే పబ్లిసిటీ బ్రహ్మాండంగా వర్కౌట్ అయింది. భీమ్స్ అందించిన పాటలు బీభత్సమైన హైప్ని తీసుకొచ్చాయి. కట్ చేస్తే ఇప్పుడు ఈ పంతానికి ఫలితం కనిపిస్తోంది. సంక్రాంతికి వస్తున్నాం సినిమా అడ్వాన్స్ బుకింగ్స్ మహా జోరుగా ఉన్నాయి. 2 రోజుల ముందే ట్రెండింగ్లోకి వచ్చేసింది. థియేటర్ లిస్ట్ పూర్తిగా ఫైనల్ కాకముందే అందుబాటులోకి వచ్చిన థియేటర్లన్నీ హౌస్ఫుల్స్ పడే దిశగా పరుగులు పెడుతున్నాయి. బుక్ my షోలో 2 లక్షల టికెట్లు దాటేయడం చూస్తే ఫ్యామిలీ ప్రేక్షకులు ఏ స్థాయిలో అంచనాలున్నాయో అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా రేపటి నుంచి వీకెండ్ దాకా ఏబీసీ అనే తేడా లేకుండా టికెట్లు దొరకాలంటే చిన్నపాటి యుద్ధం చేయాల్సి రావచ్చనేది Venkatesh అభిమానుల అంచనా. ఒక పక్క గేమ్ చేంజర్ బాగా నెమ్మదించింది. డాకు మహారాజ్ వైపు మాస్ జనాలు ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు. కుటుంబం మొత్తం వెళ్ళాలనుకుంటే మాత్రం దానికి సంక్రాంతికి వస్తున్నాం ఫస్ట్ చాయిస్ అవుతోంది. ఎప్పుడూ లేనంత యాక్టివ్గా Venkatesh ఈ సినిమాని పబ్లిక్లోకి తీసుకెళ్లిన వైనం జనాల్లోకి చొచ్చుకొని వెళ్ళింది. ఒక శాటిలైట్ ఛానల్ నిర్వహించిన ఈవెంట్కు సైతం వెళ్ళి భేషజం లేకుండా స్టేజ్ డ్యాన్స్ చేయడం చిన్న ఉదాహరణ మాత్రమే. ఏపీలో టికెట్ రేట్ల పెంపు ఇవ్వడం వసూళ్ల పరంగా మరో సానుకూలాంశం. ఉదయం ఆటకు పాజిటివ్ టాక్ కాదు కదా, యావరేజ్ టాక్ వచ్చినా చాలు వెంకీ ఆట మామూలుగా ఉండదని చెప్పొచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.